రైతు సోదర సోదరీమణులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫిబ్రవరి 1, 2025 అండి, శనివారం రోజు. ఈరోజు మనం నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో ఉన్నామండి. melyna seeds వారి jamuna 116 teja రకం వెరైటీ ఫీల్డ్ పెట్టడం జరిగిందండి. దాదాపు 350 నుంచి 400 మంది రైతులు కూడా విచ్చేశారండి, చూశారు రైతులు కూడా. మనకి రైతు అందుబాటులో ఉన్నారు. ఒకసారి రైతు అభిప్రాయం తీసుకుందాం. అలాగనే ఫీల్డ్ చూడటానికి వచ్చిన రైతులు కూడా ఉన్నారండి, వారి అభిప్రాయం కూడా తీసుకుందాము. అన్న నమస్తే, ఏం పేరండి?
నమస్తే, నా పేరు రూపా సైదా.
రూపావత్ సైదా.
సైదా.
మీరు ఈ వెరైటీ ఎక్కడ తీసుకున్నారు సీడు?
భావ్యశ్రీ. దాచేపల్లి భావ్యశ్రీ.
దాచేపల్లి భవ్యాలో తీసుకున్నారు. ఓకే, మొక్క ఎక్కడ నాటిచ్చారు?
పద్మజ. గురజాల.
గురిజాల మండలం గంగారంలో పద్మజ నర్సరీలో మొక్క పెంచారు.
గురజాల పద్మజ నర్సరీలో మొక్క
మీకు మొలక శాతం ఎలా వచ్చిందన్న?
90% వచ్చింది.
100 విత్తనాలలో 90% వచ్చింది.
90%.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు ఇది?
26 సెంట్లు.
26 కుంటలు.
26 కుంటలు.
26 కుంటలేక మీరు వేసింది?
అవును.
26 కుంటలు అంటే ఒక 60 సెంట్లు, 60 సెంట్లు పొలం వేశారు. మీకు మొక్క ఫస్ట్ నుంచి చూశారు, ఎలా ఉంది ఎదుగుదల కానీ? ఇది మంచిగానే ఉంది, కాపు కానీ ఇవి బాగుంది.
ఫస్ట్ కాడి నుంచి మంచిగా వచ్చింది. మంచిగా బాగుంది.
మీరు మందు కట్టలు ఎన్ని పెట్టారు?
5 కట్టలు పెట్టాము.
ఈ వెరైటీ అనేది మీకు ఎలా తెలుసు?
మా బావ ఇక్కడ వీర్లపాలెంలో వేశారు పోయిన సంవత్సరం వేశారు.
పోయిన సంవత్సరం వేశారు.
దిగుబడి బాగా వచ్చేది, అందుకని మేము కూడా వేయడం జరిగింది.
ఫిబ్రవరి 1, 2025 ఈ రోజు వరకు ఎంత కాసింది అనుకుంటారు ఈ తోట? ఈ 60 సెంట్లు
18-19 గంటలు 26
18 నుంచి 20 క్వింటాల లోపు. 60 సెంట్లు 20 క్వింటాలకి ఇప్పటికి కాసిందండి. ఈ రోజు ఫీల్డ్ కూడా చూడటానికి అందరు రైతులు కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి రైతు అభిప్రాయం కూడా తెలుసుకుందాం, చూడటానికి వచ్చిన రైతులు కూడా. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఎలా ఉంది అన్న వెరైటీ?
వెరైటీ బొబ్బరకు తట్టుకుంటుందన్న. రెండోది ఇప్పుడు నల్లి ప్రభావం ఎక్కువ ఉన్నా వేరే విత్తనాలు వేరే చూసినా అది మాడిపోతున్నాయి. ఈ విత్తనానికి అయితే నల్లి కాట అనేది తక్కువ ఉంది. ఎక్కడ పోతే అక్కడ కాయ అవుతుంది, నీట్గా ఉందన్న.
తాలు శాతం కనుక ఎలా ఉందన్న? మనం ఎక్కడ చూసినా కానీ ఎక్కువ ఈ సంవత్సరం నల్లి, బొబ్బర, తర్వాత తాలు శాతం అనేది విపరీతంగా ఉంది.
అవునవును.
దీనిలో తాలు శాతం ఎట్లా ఉంది?
తాలు శాతం అనేది ఎగబడడం లేదండి.
4%
తాలు శాతం అనేది లేదు ఇందులో.
లేదు. వెరైటీ అయితే వేసుకోవచ్చా?
వేసుకోదగ్గ విత్తనమే,
ఒక సన్నకారు, ఒక సాధారణ రైతు కూడా వేసుకోవచ్చు అంట.
వేసుకోవచ్చు అండి.
పెట్టుబడి ఎక్కువ అంటావా తక్కువ అంటావా?
పెట్టుబడి తక్కువే. వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేస్తున్నాం. అయినా నల్లికి తట్టుకుంటుంది, బొబ్బరికి తట్టుకుంటుంది.
ఓకే అన్న, మీ పేరన్నా?
నా పేరు బాలనాయకనా.
బాలు నాయక్. వెరైటీ ఎలా ఉందన్న?
వెరైటీ బాగుందన్నా.
బాగుందా?
ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటారు?
మామూలుగా అయితే ఇప్పుడు చూసిన స్టెప్ అయితే అప్పుడు కాసింది, ఇప్పుడు కాయబోయే స్టెప్ రెండో స్టెప్ కూడా వచ్చింది. ఎకరానికి 35 నుంచి 40 క్వింటాలు అయిద్దన్న.
ఇది 24 కుంటలు. ఇది ఇప్పుడు ఎంత కాసింది అనుకుంటారు?
ఇప్పుడు అన్న 18 నుంచి 20 దాకా కాసిందన్న.
18 నుంచి.
అంటే కాసింది మామూలుగా 16, ఇంకో స్టెప్ 4 క్వింటాలు వచ్చేసింది ఆల్రెడీ.
ఓకే, 20 క్వింటాలు అయితే తగ్గదు.
తగ్గదు,
24 కుంటలు 20 క్వింటాలు అయితే మాత్రం తగ్గదు రైతు చెబుతున్నారు. melyna seeds వారి jamuna 116. మీరు ముందుకి ఏమన్నా వేసుకోవాలనుకుంటారా?
వేసుకుందాం అన్న.
ఇదే వెరైటీ.
ఇదే వెరైటీ. ఎందుకంటే వాళ్ళకి బొబ్బెరకు కానీ సరే నల్లికి కానీ తట్టుకోతున్న రకం.
ఓకే,
తర్వాత కాయ కూడా చిక్కటి కాయ, చిక్కటి కాపు,
ఇక్కడ కాయ పొడుగుంది సార్,
ఇప్పుడు
పొడుగు సైజు కూడా ఉంది,
కాయ
సైజ్ బాగుంది,
సైజు బాగుంది.
సైజు కూడా బాగుంది.
సైజ్ బాగుంది.
సైజు ఇటువంటి మీ seeds చేసుకుంటే రైతులకు కూడా కొంచెం పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది.
సైజు.
ఓకే,
నమ్మకదగిన విత్తనం. ఎందుకంటే వాళ్ళకి రైతులకు ఇటువంటి విత్తనాలు వేసుకుంటే సేఫ్టీ. సరే ఎక్కడ ఇప్పుడు మనం కాదు వేసుకున్నా, నేను కూడా వేసుకున్నాండి, నేను కూడా వేసుకున్నా, నాది కూడా బాగానే ఉంది.
అవును. ఓకే,
ఎకరం వేసిన బాగానే ఉంది.
నేను కూడా 2 ఎకరాలు వేసిన.
ఇప్పటికైతే నేను వాస్తవం చెప్పండి, వారానికి ఒకసారి ఫ్రై చేస్తాం, పిచికారి చేస్తాం.
ఓకే,
అనేక కంపెనీలు వచ్చినాయి వాస్తవంగా విత్తనాలు తెచ్చారు కొంతమంది.
అవును,
అయినా కూడా ఈ melyna Jamuna వాళ్ళది 116 అనేది సరే మంచి విత్తనం అంటే చిక్కటి కాపు, దగ్గర కాపు, నల్లికి కానీ సరే బొబ్బెరకు కానీ తట్టుకునే రకం, రైతుకు సేఫ్టీ.
సేఫ్టీ అది
ఎందుకు దిగుబడి ఎక్కువ వస్తుందండి. 35-40 క్వింటాల ఎకరం సింపుల్గా అవుతుంది, ఎక్కువ దిగుబడి.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి.
ఇప్పుడు నల్గొండ జిల్లా దామరచర్ల వీర్లపాలెం గ్రామం, తెలంగాణ స్టేట్ నుంచి మేము మాట్లాడుతున్నామండి.
అవును
ఎందుకంటే వాళ్ళకి విత్తనాలు వేసుకోవచ్చు రైతు, ఏ రైతైనా సరే, ఎక్కడ ఇప్పుడు Bengaluru కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అన్ని రైతులు కూడా ఇవి చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళకి ఫీల్డ్ పెట్టినట్టు మాత్రం కాదు, రైతు మాట్లాడుతుండు, ప్లస్ పొలంలోనే ఉన్నా, ఎక్కడో కాదు, మనం వేసిన ఫీల్డ్లోనే ఉన్నాం కదా.
అవునవును,
చూసుకునే వాళ్ళు ఎవరైనా సరే చూసుకోండి. పెట్టుబడి తక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు కావాల్సింది ఏంది?
అంతేగా
పెట్టుబడి తక్కువ రావాలి, దిగుబడి ఎక్కువ రావాలి కదా రైతు కోరుకునేది.
కోరుకునేదంత.
పంట కూడా కాయ సైజు కూడా బ్రహ్మాండంగా ఉందండి.
ఎండుకాయ కూడా
ఎండుకాయ కూడా సరే తాలు శాతం కూడా 99 పాయింట్ మంచి శాతం ఉంటుంది. ఒక 0.1% తాలు వస్తుంది. మంచి విత్తనం అండి. మీరు కూడా సహకరించాలి కంపెనీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకే సహకరిస్తే మేము కూడా రేపు ఉన్న వచ్చిన రైతులకు కూడా చెప్పగలుగుతాం ఈ విత్తనాలు వేసుకోమని చెప్పి. ఎందుకంటే చాలా మంది వాళ్ళు దాదాపు 500 మంది దాకా వచ్చారు, చూశారు, బాగుంది బాగుంది అంటారు. ఎందుకుందంటే కాపు కాసింది. సరే మన పొలంలో మాట్లాడుతున్నాం కదా, ఎక్కడో కాదు, దూరం కాదు కదా, పొలంలో మాట్లాడుతున్నాం కాబట్టి మనం చెప్పగలుగుతున్నాం.
దూరంగా.
మన కంటితో చూసాం, ఎక్కడో చెప్పిన దానికి మనం నమ్మలే కదా.
అవును అవును,
అందుకని మేము కూడా ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ విత్తనాలు ఖచ్చితంగా చేసుకోవాలి. వచ్చిన రైతులకు కూడా చెప్పగలుగుతాం. ఇప్పుడు మా చుట్టాలు బంధువులు ఉన్న చోట అరే బాబు విత్తనం వేసుకోమని కూడా మేము కూడా చెప్పగలుగుతాం.
ఓకే,
ఎందుకంటే మేము వేసినారా బాబు ఇన్ని క్వింటాలైన ఎకరానికి పెట్టుబడి తక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది అని చెప్పి గలుగుతాం.
అవును,
ఇవాళ వచ్చిన ఫీల్డ్ పెట్టినందుకు వీర్లపాలెం గ్రామ పిల్లలకు వచ్చినట్టు ఆ ఫీల్డ్ పెట్టినందుకు వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you అండి, కృతజ్ఞతలు.
right.
ఇంకొకటి, మీరు మా Melyna seeds private limited Bengaluru company మీద ఉన్న నమ్మకాన్ని మేము ఖచ్చితంగా 100కు 100% వమ్ము చేయమని మీకు ఖచ్చితంగా మేము హామీ ఇస్తున్నాం కంపెనీ తరఫున కూడా. సార్, మీరు ఎలా ఉంది వెరైటీ? మీ పేరండి?
నా పేరు రవినాయక్ అండి.
రవి నాయక్. ఎలా ఉంది వెరైటీ?
యశోద విత్తనం అండి. ఇప్పుడు teja రకాలు చాలా రకాలు ఉన్నాయి. ఆ కాయలకి ఈ కాయలకు కూడా చాలా తేడా ఉంటుంది.
తేడా
ఈ కాయ సైజు ఉన్నది, రంగు ఉంటుంది.
ఓకే.
ఇంకోటి కోతకూలు మనం అనుకుంటే ఎక్కువ ఎక్కువ అవుతుంది అని కోతకూలు కూడా ఎంత ఎక్కువ కావట్లేదు. వేరే teja రకాలకి ఈ teja రకాలకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. కోతకూళ్ళు దీనికి తక్కువ అవుతుంది.
ఓకే.
కోతకూళ్ళు సైజు ఎక్కువ ఉంది కాబట్టి కోతకూలు దొరుకుతుంది.
సైజు ఎక్కువ కాబట్టి.
మినిమం మీకు క్వింటాకి వేరే కంపెనీలకు మందానికి ఒకళ్ళిద్దరు తేడా వస్తారు, ఎక్కువ మంది అవుతారు కొద్దిగా
మన ఈ melyna seeds వాళ్ళది అయితే ఒక కింటాకు 10 మందికి వస్తారు. అదే వేరే కంపెనీ వాళ్ళు అయితే 12 నుంచి 13 మంది ఒక కింటాకు వస్తారు,
8 కేజీలు 8
క్వింటాకి వస్తారు. ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురు అనేది మనకి
తేడా వస్తుంది.
తేడా.
ఖచ్చితంగా తేడా వస్తుంది.
ఇది వేసుకోదగ్గ విత్తనం అండి.
వేసుకోదగ్గ విత్తనం.
విత్తనమే.
రైతులకి ఒక చిన్న విన్నపం చేస్తాను, మీరు పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేసుకోండి. వేసిన దానిలోనే మిరపతోట వేసారనుకోండి, మీరు మనకి పెట్టుబడి పెరిగిద్ది, దిగుబడి తగ్గిద్ది. మీరు ఏగిలి ఎప్పటికప్పుడు మారవండి. దుక్కిలో పశువుల ఎరువు కానీ జీవాల ఎరువు కానీ ఖచ్చితంగా తోలించుకోండి. దానివల్ల మందు కట్టలు అనేది మనకు తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఏనా 60 సెంట్లు పొలం 5 కట్టలు మందు కట్టలు పెట్టారు.
నిమ్మపిండి చల్లొచ్చా?
ఏమండి చల్లుకోవచ్చు.
నిమ్మపిండి
మీకు ఇంకా వేపపిండి చల్లుకోండి, నిమ్మపిండి కాదు వేపపిండి, వేపపిండి చల్లుకోండి.
యాపిండికి
ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకా పుష్కలంగా వాటర్ కనుక ఉన్నాయి అనుకోండి, మీరు కోడేరు తోలుకోండి, ఇబ్బంది లేదు,
కోడి
బాగుంటది. మీరు ఈ వెరైటీ వచ్చేసరికి melyna seeds వారి jamuna 116 పెద్దచ్చు పెట్టుకోండి. మొక్కకి మొక్కకి మూరెడం పెట్టుకోండి. అంటే మేము పెద్దచ్చు అంటే 36 అచ్చు చెబుతున్నాం. 36 అచ్చు పెట్టుకొని రెండు పక్కల 36 తోలి మధ్యలో మొక్క వేసుకుంటే మనకి మొక్కకి మొక్కకి 18 అంగుళాలు ఉంటుంది.
36 పత్తి.
ఈ jamuna 116 మాది ఇంకా సౌందర్య 117 కూడా ఉంది teja వెరైటీ. ఇవి రెండు వెరైటీలకి చెట్టు అనేది మొక్కకి మొక్కకి ఎడం పెట్టడం వల్ల చెట్టు బుట్టలాగా వచ్చి స్టెప్పులు వైజ్గా 4.5 నుంచి 5 అడుగులు పెరిగిద్ది. మొక్క గ్రోతింగ్కి మన దానికి కొట్టాల్సిన పని లేదు. మీరు మందులు మొక్క పెరుగుదలకు మీరు కొట్టాల్సిన పని లేదు. మొక్క ఆల్రెడీ దాని స్ట్రక్చరే 4.5 నుంచి 5 అడుగులు పెరిగిద్ది. చెట్టు బుట్టలాగా వచ్చి 4.5 నుంచి 5 అడుగులు పెరిగిద్ది. కాపు అనేది బాగా చిక్కదనంగా ఉంటుంది. కింద ఏ సైజు ఉందో పైదాకా చివరి దాకా కూడా మీరు ఒక కోత కొయ్యండి, 2 కోతలు కొయ్యండి, 3 కోతలు కొయ్యండి. ఫస్ట్ ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది, రంగు మారదు. మార్కెట్లో కూడా ఎండుకాయ అనేది మంచి డీలక్స్ రేటు, జెండా పాట రేటు పడిద్ది. కాటా కూడా బాగా వస్తుందండి. మినిమం గింజ శాతం కూడా 90 నుంచి 110 గింజలు ఉంటాయి. మీరు వేసుకునే ఒక ఎకరంలో ఒక అర ఎకరం వేసుకోండి, లేదు 2 ఎకరాల్లో ఒక ఎకరం వేసుకోండి. చూడండి, మొక్కకి మొక్కకి ఎడం పెట్టండి, కాపు అనేది బాగుంటుంది. మీరు ఎకరానికి మేమైతే 10,000 నుంచి 11,000 చెబుతున్నాం మొక్కలు, లేదంటే 12,000 పెట్టుకోండి. మీరు అదే 15,000, 18,000, 20,000 మొక్కలు పెట్టారనుకోండి, చెట్టుకి చెట్టుకి జానకి బెత్తే ఉంటుంది, మొక్కకి మొక్కకి కాపు అనేది బుట్టలాగా రాకుండా చెట్టు అనేది సువలాగా పెరిగిద్ది. దానివల్ల కాపు అనేది ఎడకాపు అయిపోద్ది, చిక్కదనం రాదు మనకి, గాళ్ళు దోలదు.
దిగుబడి తగ్గుద్ది.
దానివల్ల తాలు శాతం అయ్యే ఆస్కారం కూడా ఉంది. మీరు వేసే 1 ఎకరం 2 ఎకరాల్లో చేను చుట్టూ గట్లం బట్టి జొన్న కానీ మొక్కజొన్న అనేది వేసుకోండి. జొన్న మొక్కజొన్న కనుక వేసుకున్నారు అనుకోండి, మనకు దోమ కానీ నల్లి కానీ ముందు జొన్న మొక్కజొన్న మీద పడిద్ది. మనకి మిరపతోట మీద చెట్టు మీద ఉద్రిక్త అనేది తగ్గిద్ది. దీని మీద ప్రభావం చూపెట్టదు. మనం కొట్టే స్ప్రేయింగ్ ముందు దాని మీద పడిద్ది. దానివల్ల అనేది మనకి స్ప్రేయింగ్లు కొడుతుంటాం కదా, మొక్క మీద అనేది మనకి అంత ప్రభావం చూపెట్టదు. మంది ఇంకొకటి melyna seeds అనేది ఓన్ R&D company అండి, Bengaluru కంపెనీ. 33 సంవత్సరాలు production, research and development production company అండి. మనం 8 సంవత్సరాల నుంచి మార్కెట్లోకి వచ్చాం. మన ప్రతి ప్యాకెట్ కూడా ఇలా ఉంటుంది. R&D back side కనుక చూసుకుంటే ఈ QR code ఉంటుంది. ఈ QR code కనుక మీరు ప్యాకెట్ తీసుకునేటప్పుడు పెద్ద మొబైల్తో కనుక స్కాన్ చేసుకుంటే ఈ QR code మనకి 100 విత్తనాలలో 90 పైన మొలుస్తాయి. మొలక శాతం తెలుసుకోవచ్చు. 100కి 90 మొలుస్తుంది, 92, 99 అనేది తెలుసుకోవచ్చు. 100కి 90 పైనే ఉంటుంది ఖచ్చితంగా. దానితో పాటు ఈ 10 గ్రాముల ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. విత్తనాలు ఎన్ని ఉన్నాయనేది తెలుసుకోవటం వల్ల మీరు ఒక ప్యాకెట్ అదనంగా తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు. మన భారతదేశంలో ఎవరు ఇలా QR code పెట్టి, QR కోడ్లు కొన్ని ఉంటాయి, ఓన్లీ సీడు కంపెనీ పేరు లాట్ నెంబర్ వస్తుంది. మనది అలా కాదు. సీడు 1800 ఉన్నాయా, 1900, 2000 ఉన్నాయా, సీడు కౌంట్ అనేది ఎక్కడా లేదండి. సీడు తెలుసుకోవచ్చు, మొలక శాతం 100 విత్తనాలు 90 పైన వస్తుంది. దానితో పాటు జెనెటిక్ ప్యూరిటీ, స్వచ్ఛత నాణ్యత. అయ్యా స్వచ్ఛత నాణ్యత అంటే ఏంటంటే 100 మొక్కల్లో 99 పైన మొక్కలు ఒకేలాగా ఉంటాయి. మీరు చూడండి, 100 మొక్కల్లో 99 పైన మొక్కలు ఒకేలాగా యూనిఫామ్ లాగా ఉంటాయి. మీరు పడి మొక్కలు మన వెరైటీ దొరకలా ఏదో తెచ్చుకున్నారు ఒక 500 100 మొక్కలు, మీరు ఖచ్చితంగా అనుకుంటారు ఇది jamuna కాదు, ఇది వేరే వెరైటీ అనేది. మీరు ఎక్కడ చూసుకున్నా మన మొక్కలు అయితే ఖచ్చితంగా 100కి 99 పైనే ఉంటుంది. రైతులు ఈ ప్యాకెట్ అనేది డూప్లికేటా ఒరిజినల్ అనేది తెలుసుకోండి మీరు స్కాన్ చేయటం వల్ల. R&D కంపెనీయా కాదా, ఈ లోకల్ ప్యాకింగ్ చేస్తున్నారా అనేది కూడా తెలుసుకోండి. మీరు ప్యాకింగ్ కంపెనీ గురించి తెలుసుకోండి, R&D ఉందా లేదా. మీరు ఎక్కడ ఇక్కడ కనుక చూసుకుంటే మనది Bengaluru ఉంటుంది ప్యాకింగ్. ఏదో వినుకొండ, guntur, ఖమ్మం, ఏదే ఇక్కడ లోకల్లో దామరచర్ల, నల్గొండలు అనేది ఉండదు. డైరెక్ట్ కర్ణాటక, Bengaluru R&D కంపెనీలే అక్కడి నుంచే వచ్చేది.
Bengaluru.
ప్యాకింగ్ కంపెనీలు ఏంటి, అక్కడ ఆర్గనైజర్ దగ్గర ఒక 1000 కేజీలు తెచ్చుకుంటారు, ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు. వాళ్ళ ప్యాకింగ్ లోకల్ అడ్రస్ ఉంటుంది. guntur ఉంటుంది, వినుకొండ ఉంటుంది, ఖమ్మం ఉంటుంది, వీర్లపాలెం ఉంటుంది.
నల్గొండ ఉంటుంది. మీరు అది తెలుసుకోండి. ఈ కంపెనీ చరిత్ర ఏంది, R&Dనా ప్యాకింగ్. వాళ్ళు ఏం చేస్తారు, ఆర్గనైజర్ మీద డిపెండ్ అయ్యి తెచ్చుకుంటారు వాళ్ళు. అవి ఎట్లా ఉన్నాయి, జర్మినేషన్ ఏంది, జెనెటిక్ ప్యూరిటీ అనేది ఏముంది. కాస్తుంది, బ్రహ్మాండం కాస్తుంది. ఎప్పుడు గుడ్లో మెల్ల కాస్తే కాస్తుంది, లేకపోతే లేదు.
పోతే పోద్ది.
మీరు రైతులు మీరు లక్షల్లో పెట్టుబడి పెడతారు, కాస్తే ఓకే నెంబర్ 1 సూపర్ కంపెనీ అంటారు. అది పెట్టుబడి పెట్టి అది కాయదు, అప్పుడు ఇబ్బందేగా. మీరు ఒకసారి R&D company ఏంది, ప్యాకింగ్ కంపెనీ ఏంది అనేది తెలుసుకొని రైతులు కూడా మీరు ఒకటికి ఏదో ఆయన ఎల్లయ్య చెబుతుండు, బ్రహ్మాండంగా ఉంది, పుల్లయ్య చెబుతుండు అనేది కాకుండా కంపెనీ గురించి తెలుసుకోండి. R&D company ఉందా లేదా, కంపెనీ వెనక అడ్రస్ చూడండి. పలానా కంపెనీ వాళ్ళు మీకు QR code open చేసి మొలక శాతం చెబుతున్నారు, విత్తనాలు చెబుతున్నారు, జెనెటిక్ ప్యూరిటీ చెబుతున్నారు, మీరు ఎందుకు చెప్పట్లేదు మాకు ఇవ్వద్దు అనేది మీరు కూడా ఆలోచించుకొని తీసుకోండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వస్తుందండి. ఫిబ్రవరి 1వ తారీఖు 2025 అండి, నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో రూపావత్ సైదా నాయక్ గారి పొలంలో మనం ఈరోజు ఫీల్డ్ పెట్టడం జరిగింది. దాదాపు 400 నుంచి 450 మంది రైతులు వచ్చారు. ఈ రోజు మిస్ అయిన రైతులు ఎవరైనా ఉంటే మాత్రం మీరు వచ్చి చూడండి. రోడ్డు అంబటే పొలం కూడా మనకి దాదాపు ఇది నెల దాకా కూడా ఇదే వర్ణం ఉంటుంది. మీరు వచ్చి రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సదా రైతు సేవలో melyna seeds. Thank you అన్న.
Thank you.